ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, కాంగ్రెస్ మంత్రివర్గ విస్తరణలో లక్కీ ఛాన్స్ ఇచ్చిన సీఎం, కొత్త పేర్లు ఇవే అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందామండి. వీడియోను స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుందండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా ఇలాగైతే వెళ్ళిపోదాం. తెలంగాణ ముఖ్యమంత్రి అనగా మంత్రివర్గ విస్తరణలో పార్టీ అధినాయకత్వం ఆమోదముద్ర వేసింది. కొత్తగా అవకాశం ఇవ్వాల్సిన పేర్లను ఖరారు చేసింది. ప్రస్తుతం మంత్రివర్గంలో ఒకరిని తప్పించే అవకాశం ఉందని తెలుస్తుంది. పలువురు శాఖల్లో మాత్రం మార్పులు జరగనున్నాయి. మంత్రివర్గ విస్తరణపై టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఈ నెలాఖరులో లేదా జూన్ మొదటి వారంలో మంత్రివర్గ విస్తరణ ఉండే అవకాశం ఉందని అన్నారు. వివిధ సమీకరణల వల్ల మంత్రివర్గ విస్తరణలో కొంతమేర జాప్యం జరుగుతుందని చెప్పారు. తమ ప్రభుత్వంలో మంత్రులు అందరూ కలిసే ఉన్నారని, కావాలనే కొందరు తప్పుడు ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు. ప్రజలకు ఉన్న అవసరాలు తీర్చడమే తమ ప్రభుత్వం ముందున్న లక్ష్యమని స్పష్టం చేశారు. మంత్రి కొండా సురేఖ చేసిన వ్యాఖ్యలు కావాలనే వ్యక్తీకరించారని ఆగ్రహం వ్యక్తం చేశారు. సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారం చేసిన వారిపైన సైబర్ క్రైమ్లో కేసు పెడతామని హెచ్చరించారు. ఈ నెల 26, 27 తేదీల్లో టీపీసీసీ కార్యవర్గ ఖరారు అవకాశం ఉందని, తెలంగాణలో సీఎం మార్పు ప్రతిపక్షాల తప్పుడు ప్రచారమేనని విమర్శించారు. బీఆర్ఎస్లో మూడు ముక్కలాట నడుస్తుందని ఆరోపించారు. మహిళా కాంగ్రెస్ ఆందోళన సర్వసాధారణం, మహిళలకు కాంగ్రెస్లో ఉన్నటువంటి ప్రాధాన్యం మరే పార్టీలో లేదని మహేష్ కుమార్ గౌడ్ అయితే పేర్కొన్నారు. ఇక మంత్రివర్గ విస్తరణ పైన హైకమాండ్ వద్ద ఇప్పటికే చర్చలు జరిగాయి. కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి పేరును పైన రాహుల్ గాంధీ అభ్యంతరం వ్యక్తం చేసినట్లు వార్తలు అయితే వచ్చాయి. ఇక కాగా రాజగోపాల్తో పాటు వివేక్ పార్టీలో చేరే సమయంలో హామీ ఇచ్చిన విషయాన్ని నేతలు గుర్తు చేశారు. నిజామాబాద్ నుంచి సుదర్శన్ రెడ్డి పేరు ఖాయంగా కనిపిస్తుంది. ఆదిలాబాద్ నుంచి గడ్డం వినోద్ కుమార్ మంత్రి పదవి ఇస్తారనే ప్రచారం సాగుతుంది. మంచిర్యాల ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు సైతం మంత్రి పదవి పైన ఆశలు పెట్టుకున్నారు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి మంత్రిగా ఉండడంతో రాజగోపాల్కు ఇప్పుడే ఛాన్స్ ఇస్తారా లేదా అనేది చూడాలి. రంగారెడ్డి నుంచి మల్రెడ్డి రంగారెడ్డి, రామ్మోహన్ రెడ్డిలో ఒకరికి మంత్రి పదవి ఖాయమని చెబుతున్నారు. ముదిరాజ్ వర్గం నుంచి ఆ అవకాశం ఇస్తే మహబూబ్నగర్ చెందిన శ్రీహరి పేరు రేసులో ఉంది. ఇక ఇటీవల ఎమ్మెల్సీ ఎన్నికైనటువంటి అద్దంకి దయాకర్ తన సామాజిక వర్గం కోటాలో మంత్రి పదవిపై ఆశలు పెట్టుకున్నారు. మరో ఎమ్మెల్సీ మలి దశ తెలంగాణ ఉద్యమంలో క్రియాశీలకంగా వ్యవహరిస్తున్న మహిళా నేత విజయశాంతి చోటు దక్కే అవకాశాలు ఉన్నట్లు ప్రచారం జరుగుతుంది. అదే జరిగితే రేవంత్ మంత్రివర్గంలో ముగ్గురు మహిళలు చోటు దక్కినట్లు అవుతుంది. సీఎం వద్ద పలు కీలక శాఖలు ఉన్నాయి. విద్యా, హోం, గనులు, మున్సిపల్ అడ్మినిస్ట్రేటివ్ వంటి కీలక శాఖలు ఉన్నాయి. దీంతో కొత్తగా వచ్చేవారికి ఈ శాఖలు కేటాయిస్తారని అంచనాలు అయితే ఉన్నాయి. ప్రస్తుతం ఉన్న మంత్రుల్లో కొందరికి శాఖల సర్దుబాటు ఉంటుందనే వాదనలు అయితే.